సార్ కిరణ్ అన్న చేయండి సార్, మళ్ళీ చేయండి కాదు, మళ్ళీ ఒకటి చేయండి సార్. కొట్టండి.
School Games Federation of India ఆధ్వర్యంలో మండల స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి పాఠశాల నుంచి, మండలంలోని ప్రతి పాఠశాల నుంచి ప్రతిభావంతులైన క్రీడాకారులు మన పాఠశాల మన ఈ ఆటల పోటీలో పాల్గొనడానికి రుద్రంగి మండలంలోని రుద్రంగి హై స్కూల్ వచ్చారు. వీళ్ళందరికీ ఇక్కడ స్థానిక వ్యాయామ ఉపాధ్యాయులు పోటీలు నిర్వహించి ఒక అత్యుత్తమ టీంని సెలెక్ట్ చేసి జిల్లా స్థాయికి పంపించాల్సిందిగా కోరుతున్నాం. అన్ని పాఠశాలల నుంచి క్రీడాకారులు మనకి ఇప్పుడు వేంచేసి ఉన్నారు. వాళ్ళకి కబడ్డీ పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా మంచి టీం సెలెక్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు రుద్రంగి మండలంలో జిల్లా స్థాయి క్రీడాకారులను ఎంపిక చేసే కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంఈఓ గారికి, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి మరియు ప్రధాన ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ముందు నుంచే మా రుద్రంగి గ్రామం వాలీబాల్లో ప్రతిభను జిల్లా లెవెల్లో కావచ్చు, రాష్ట్ర లెవెల్లో తెలిసిన విషయమే. అదేవిధంగా వ్యాయామ ఉపాధ్యాయులు సారు మా మండలానికి, రుద్రంగి గ్రామానికి మంచి టీమును సెలెక్ట్ చేసి జిల్లా సేవ జిల్లా లెవెల్లో మా పేరు, రుద్రంగి గ్రామం పేరు టీం తరపున తీసుకొచ్చే విధంగా సెలెక్ట్ చేసే అవకాశాన్ని మన క్రీడా వాళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదములు. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఎంఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదములు. అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలుపుతూ సెలవు.
రోజున స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని రుద్రంగి హై స్కూల్లో మరి అండర్ ఫోర్టీన్ నుండి నైన్టీన్ వరకు కూడా పిల్లలకు, టెన్త్ క్లాస్ బిలో పిల్లలకు అందరికీ కూడా మండల స్థాయి సెలక్షన్ చేయడానికి కోసం ఇక్కడ ఈ వేదికను ఎంచుకున్నందుకు గాను ముందుగా మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలు ఆరోగ్యకరంగా ఉండాలని, అదేవిధంగా వాళ్ళు స్పోర్ట్స్ స్పిరిట్ పెంపొందించాలనే ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి కాలేజీలు కూడా నెలకొల్పుతున్న దశలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం మరి తీసుకురావడం సంతోషిస్తూ, గవర్నర్లు పీ పీటీ సార్ అయితే, హెచ్ఎం గారు అయితే, ఎంఈఓ గారు అయితే చాలా శ్రద్ధతో దగ్గరుండి మరి మేడమ్స్ వీళ్ళంతా కూడా, పీటీ సార్లు వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలోని ఎస్సీ ట్రైబల్ ఏరియాలో స్కూల్ కానీ, వేములవాడ ఏరియా కానీ వీళ్ళంతా వచ్చి ఇక్కడ మరి చక్కటి ప్రతిభను కనబర్చి మండల్ మండల్ నుంచి డిస్టిక్, డిస్టిక్ నుంచి జోనల్, స్టేటు, జాతీయ స్థాయి కూడా మరి సెలక్షన్ కమిటీ మా ప్రాంతాన్ని ఎంచుకున్నందుకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా ఒక చక్కటి స్పోర్ట్స్ స్పిరిట్తో మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. చదువు ఎంతో ముఖ్యమో ఆటలు అంతే ముఖ్యం. దేహదారుఢ్యానికి ఆరోగ్యంగా ఉండాలంటే కూడా యోగా కానీ ఇటువంటి రకరకాల చాలా ఉన్నాయి, మనం సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలందరూ మేము పెద్ద స్పీచ్ కాదు, స్పీచ్లు ఇవ్వడం రాలే, కేవలం మీ లోపల ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీయాలి, భయపడవద్దు. చక్కగా ప్రదర్శించి మరి మన ఉపాధ్యాయులకు అందరూ సహకరించి మీరు మంచి సెలెక్ట్ కావాలని కోరుకుంటూ మీ అందరికి శుభాశీస్సులు అందిస్తూ, నాకు ఈ కార్యక్రమానికి మరి పిలువ పిలువన వచ్చినటువంటి ఎస్ఎస్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి పీటీ సార్లకు, హెచ్ఎం గారికి, ఎంఈ వారికి, మరి మహిళా మేడంల గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.